అయిందిగా, ఎలా ఉంది పాలన?
బాగానే ఉంది కానీ ఈ పథకాలు, గవర్నమెంట్ పథకాలు ఇంకా రాలేదు. అన్ని సూపర్ 6లో ఏం పెట్టలేదు ఇంకా. ఆ పెన్షన్ తప్ప ఏమీ ఇట్లేదు. పెన్షన్ ఒకటి, ఆ గ్యాస్ బండలు ఒకటి, అంతే.
ఫ్రీ గ్యాస్ వస్తుందన్న?
ఫ్రీగా వస్తుంది, వచ్చింది, డబ్బులు పడినాయి, 800 పడినాయి.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అని చెప్పి వచ్చారు, అప్పుడు ఆయన అమలు చేశారు. ఈయన సూపర్ 6 అని చెప్పి వచ్చారు.
ఆయన అన్నీ ఇచ్చాడు, పథకాలు మొత్తం ఇచ్చాడు. ఈయన ఏమి ఇట్లేదు. ఆయన 8 నెలలు 9 నెలలు అవుతుంది, ఏమీ లేదు. ఆయన అన్నీ ఇచ్చాడు, ఏది మిస్ అవ్వలేదు ఆయన.
కానీ జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి ఖజానా ఖాళీ చేశాడు, అందుకని చెప్పి మేము రాష్ట్రాన్ని కొంచెం అభివృద్ధి చేసేస్తామని చెప్పి అన్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి ఏం చేశాడు?
అప్పులు చేశాడు ఆయన మనకేం తెలుసు, వాళ్ళు ఎలా ఎవరికి ఉన్నాయి బొక్కలు వాళ్ళకుంటాయి, మనకు తెలియదు అవన్నీ.
ఈ 8 నెలల్లో ఎలా ఉన్నది అన్న? గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది?
ఇప్పుడు పనులు గిన్నెలు బాగా దొరుకుతున్నాయి. అప్పుడు జగన్ హయాంలో రియల్ ఎస్టేట్ బాగా పడిపోయింది, పర్ల బాగానే ఉంది.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటున్నారు కన్నా, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, కానీ రాజధానిలో ఉన్న 29 గ్రామాలకి పెంచలేదు, మిగతా రాష్ట్రాల్లో పెంచారు అంటున్నారు కదా, నిజమే అంటారా?
ఏమో మన దాని గురించి రిజిస్ట్రేషన్ మనకు తెలియదు, తెలిస్తే చెప్తాం, తెలియకపోతే అందుకు అంటున్నారు, మరి దాని గురించి తెలియదు.
కరెంట్ ఛార్జీలు ఎలా ఉన్నాయన్న? chandrababu naidu గారు ఎలక్షన్ ముందు బాధుడే బాధుడే అని చెప్పి ప్రోగ్రాంలు చేసేవారు. ఇప్పుడు ఈ రోజు కరెంట్ ఛార్జీలు ఎలా ఉన్నాయి?
కరెంట్ ఛార్జీలు ఏం పెంచలేదులే, మామూలుగా అలా ఉన్నాయి, పెంచుతా అంటున్నాడు, మరి ఏం తెలియదు అంతే. అలాగా
ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు 60% హామీలు నెరవేర్చేసా అన్నారు కన్నా, నిజంగా నెరవేర్చేశారా?
ఏమీ లేదు. ఎస్సీ ఎస్టీ పెన్షన్ అన్నాడు, అయ్యి అన్నాడు, సూపర్ 6లో ఆయన రెండు తప్ప ఏమి ఇట్లే.
50 ఏళ్ళకే పెన్షన్ అన్నారు కదా, అమలు.
50 ఏళ్ళ పెన్షన్ ఏమీ లేదు అసలు, అదేమీ ఇట్లేదు.
విద్యారంగం ఎలా ఉందన్న?
స్టూడెంట్ బాగానే ఉంటున్నారు.
స్టూడెంట్స్కి పథకాలు కానీ అన్నీ అందుతున్నాయంటారు?
ఏది రాలే, మా అబ్బాయికి ఇంకా స్కాలర్షిప్ పడలా, ఆయన వేస్తా అంటున్నాడు, ఇంతవరకు ఏం లేదు. మా వాడు సెకండ్ ఇయర్ చదువుతున్నాడు డిగ్రీ, సిద్ధార్థ కాలేజ్, ఏం పడలే అప్పటి వరకు.
గతంలో పడ్డాయన్న?
అప్పుడు పడలేదు ఆయన ఏమో, జగన్ ఏమో కూడా పడలే. అంటే అప్పుడు ఫస్ట్ ఇయర్లే పడలా, అంటే లాస్ట్ చివరిలో వచ్చాడు, పడలా. మరి ఇప్పుడు ఏమైనా ఎత్తాడంటే ఆయన ఇంకా ఏమీ లేదు, మరి 9 నెలలు ఎత్తాడేమో తెలియదు.
ఓకే అన్న.